ఆలేరు నియోజకవర్గం గుండాల మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు గడ్డమీద పాండారిగౌడ్ మాట్లాడుతూ తెలంగాణ అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీ మహిళా ఎమ్మెల్యేలను కించపరుస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలను నిరసిస్తూ సీఎం దిష్టిబొమ్మను దహనం చేస్తుండగా పోలీసులు అడ్డుకోవడం ఏమాత్రం సరికాదని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మోత్కూర్ మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ మోగుల శ్రీనివాస్, బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు ఎండి ఖలీల్, మాజీ వైస్ ఎంపీపీ మహేశ్వర మహేందర్ రెడ్డి, నాయకులు కోలుకొండ రాములు, రంజిత్ రెడ్డి, దయాకర్, అనపర్తి భిక్షం, పరశురాములు, నాగరాజు తదితర బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తాగునీరు సాగునీరు ఇవ్వలేక ఇవాళ కేసీఆర్ మీద కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఒక నెపం నెట్టి పోయినసారి నీళ్లు తీసుకోవడం లేదు, ఈసారి కూడా నీళ్లు తీసుకొని చెరువు నింపేటువంటి కార్యక్రమం ఈ రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేయడం లేదు. కేవలం అవినీతి జరిగింది, అక్రమాలు జరిగాయి అంటే నేను అడుగుతా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ పుట్టినటువంటిదే అవినీతిలో పుట్టింది. కాంగ్రెస్ పార్టీ ఈ కార్యక్రమాలన్నింటికి స్కామ్లకు కాంగ్రెస్ పార్టీ ప్రధాన కారణం. మరి కాంగ్రెస్ పార్టీ మంచిదైతే ఈ డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చలగడ వీడిపోయి అనేక రాష్ట్రాల్లో ఒకే రాష్ట్ర ఒకే పార్టీ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇన్ని ప్రాంతీయ పార్టీలు ఎందుకు వచ్చినాయి? కాంగ్రెస్ పార్టీ చక్కనిదైతే కాబట్టి కాంగ్రెస్ పార్టీ నా దేశంలో చేసినటువంటి ఘోరాలు నేరాలు ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఈ ముఖ్యమంత్రి గారు ఏదో పెద్దగా ఇక్కడ ఎగిరి కొంత గొప్ప సాధించాలని వారు అనుకుంటా ఉన్నారు. చేస్తలేవు, దాని మీద రేషన్ కార్డు అని, ఉద్యోగాలని, ఇంకేదో ఏదో కథలు చెప్తూ ఈనాడు మరి రైతు రుణమాఫీని కూడా సక్రమంగా చేయకుండా ఈనాడు దాదాపుగా ఒక యాభై లక్షల మందిని తగ్గించి ఓ ముప్పై ముప్పై లక్షల మంది వరకే ఆయన రుణమాఫీ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అది కూడా సక్సెస్ జరగదు. కాబట్టి మేము అంటా ఉన్నాం, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ డబ్బులన్నీ ప్రభుత్వాన్ని, ప్రజలే, మీ రాష్ట్రంలో ఉన్నట్టు ప్రతి ఒక్కరి రూపాయి మీద అధికారం ఉంది. మొత్తం టోటల్గా రైతులందరికీ రద్దు చేయి. టోటల్గా రైతులందరికీ డెబ్బై ఐదు లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు, వాళ్ళందరూ మొత్తం రద్దు చేయి. అవి కూడా ప్రభుత్వం ప్రజలు, ప్రజల పైసలే. నీ ఇంటికెళ్ళి.